మహారాష్ట్ర గ్రామీణ ప్రాంతంలో ఈవేళ కూడా ఎయిడ్స్ వ్యాధి అంటే తెలియదు అన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఐదు వేల మంది పాజిటివ్ ఉన్నారు. ఒకసారి నిర్లిప్తత, నిర్లక్ష్యం ఉంటే ఈ వ్యాధి చాప కింద నీరులాగా వ్యాపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా safe sex, safe needle, safe blood రెండు పాటిస్తూ హెచ్ఐవిని తెలిస్తే తెలిసిన వెంటనే మా దగ్గరికి, మా దగ్గరనే కాదు ఏఆర్టీ కేంద్రానికి వెళ్ళొచ్చు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా మొదటి డెబ్బై రెండు గంటల్లో పెప్ అనేటటువంటి వైద్యంతో పూర్తి నెగిటివ్ చేసినటువంటి సౌకర్యం ఉంది. జీవితాంతం మందులు వాడక్కర్లేదు. అంతేకాదండి, గిలీడ్ సైన్స్ అనేటటువంటి ఒక పెద్ద సంస్థ లినకెపవీర్ అనేటటువంటి ఒక గొప్ప ఇంజక్షన్లు కనిపెట్టింది. ఏడాదికి రెండు ఇంజక్షన్లు ఇస్తే ఇంకా జీవితాంతం వాళ్ళు హెచ్ఐవి బారి పడకుండా, కష్టాలు లేకుండా నివారణ అవడానికే కాకుండా భార్య నుంచి భర్తకు, భర్త నుంచి భార్యకు పూర్తిగా నివారణ అవుతుంది. రెండవది, నెగిటివ్ బిడ్డల్ని కనొచ్చు. మాకు రోజు చూస్తుంటాం, ముప్పై ఆరు డెబ్బై ముప్పై ఆరు ఏళ్ళు నలభై ఏళ్ళ దాకా పెళ్లి చేసుకోవట్లా, ఎందుకంటే హెచ్ఐవి ఉందని చెప్పి భయపడుతున్నారు. ఇప్పుడు ఆ భయం లేదు, అందరూ కూడా పెళ్లి చేసుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు, ఆరోగ్యంగా జీవించవచ్చు. కానీ జాగ్రత్త వహించాలి. ఎవరికైనా తగ్గని జ్వరం రెండు మూడు నెలల నుంచి, ఎవరికైనా రెండు మూడు వారాలైనా సరే తగ్గని విరోచనాలు, ఎవరికైనా తగ్గని చర్మవ్యాధులు, ఆరోగ్యం ఉన్న మనిషి రెండు మూడు నెలల్లో పది శాతం బరువు తగ్గిపోవడం, అరవై కేజీల మనిషి యాభై కేజీలు అయిపోతాడు.
వీటితో పాటు టీబీ లాంటి లక్షణాలు కనిపించడం, హెర్పిస్ అంటే సప్పి లాంటి లక్షణాలు కనిపించడం, ఇవే ఉన్నా ఈవెన్ చర్మ వ్యాధులు తగ్గకపోయినా సరే హెచ్ఐవి ఉందేమో అని పరీక్ష చేయించుకుంటే ఈవేళ ధీటైన వైద్యం ఉన్నది. ఇంకొక విషయం చెబుతాను మీకు, హెచ్ఐవిలో రకాలు ఉన్నాయి. హెచ్ఐవి వన్ అంటే వేరు, హెచ్ఐవి టూ అంటే వేరు. కానీ జనసామాన్యం హెచ్ఐవి వన్ అంటే ఫస్ట్ స్టేజ్ అని, హెచ్ఐవి టూ అంటే సెకండ్ అనుకుంటున్నారు. తప్పండి అది. నాగుపాము నాగుపామే, క్రైట్ అదర్వైజ్ రక్తపోటు రక్తపోటే, రెండు పాములే కావచ్చు, but different characters. H I V one వేరే, హెచ్ఐవి టూ వేరే. అయితే ఇప్పటికి కూడా మన దేశంలో హెచ్ఐవి రంగంలో వైద్య నిపుణుల కొరత తీవ్రంగా ఉన్నది. ఈవేళ మందుల షాపులో కూడా కాగితం పట్టుకెళ్తే ఏఆర్టీ మందులు ఇచ్చేస్తున్నారు. అది చాలా ప్రాణాంతకం. అది ఏఆర్టీ మందుల్ని నిపుణులైనటువంటి వైద్య పర్యవేక్షణలో వాడాలి. రెండోది, హెచ్ఐవితో పాటు టీబీ ఉన్నా, హెచ్ఐవితో పాటు ఓరల్ క్యాండిడియాటిస్ అంటే నోట్లో పూత వస్తుంది, పూత వచ్చి మింగలేడాడు. హెచ్ఐవితో పాటు పచ్చకామెర్లు ఉన్న ఆ మందులు ఇవ్వడానికి చాలా స్పెషలైజేషన్ కావాలి.